హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటి, పచ్చి మామిడికాయతో మామిడి తాండ్ర చేసి చూపించబోతున్నానండి. ఈ మామిడి తాండ్ర చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఈ మామిడి తాండ్రని పండు మామిడికాయలతోనే కాదండి, పచ్చి మామిడికాయలతో కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ పచ్చి మామిడికాయతో తయారు చేసిన మామిడి తాండ్రని మనం ఎండలో పెట్టాల్సిన అవసరమే లేదండి, జస్ట్ ఫ్యాన్ కింద పెడితే సరిపోతుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ పచ్చి మామిడికాయ తాండ్రని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, ఇక్కడ ఒక 4 వరకు పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చి మామిడికాయలని శుభ్రంగా కడిగి తోలు తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ సైజులో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని మీరు కావాలంటే ఇలా డైరెక్ట్ గా మామిడికాయల్ని కుక్కర్లో పెట్టి ఉడికించేసేసుకుని ఆ గుజ్జుతో అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుని 1.5 కప్పు వరకు నీళ్లు పోసేసుకుని మనం కట్ చేసి ఉంచుకున్న మామిడికాయ ముక్కల్ని ఈ నీళ్ళల్లోకి వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బాండీ మీద ఒక మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ముక్కల్ని ఒక 5 నిమిషాల పాటు మెత్తగా ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఒక 5 నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మామిడికాయ ముక్కలు అనేవి కొంచెం మెత్తబడ్డాయి కదా. అలాగే ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ ఈ ముక్కల్ని మెత్తగా గుజ్జులా చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా కలిపేటప్పుడు సగం వరకు మామిడి ముక్కలు గుజ్జు గుజ్జుగా అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మామిడికాయ ముక్కల్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాల తర్వాత ఇక్కడ మామిడికాయ ముక్కలు అనేవి పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు సగం వరకు ఇంకా ముక్కలు ఉన్నాయి కదా, వీటిని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసేసుకుని దీన్ని ఎంత వీలైతే అంతగా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలండి, మెత్తగా రావాలి.
ఇదిగోండి, నేనైతే ఇక్కడ గ్రైండ్ చేసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మామిడికాయ గుజ్జు అనేది ఇలా స్మూత్గా ఉండాలి. చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బాండీ పెట్టేసుకుని ఆ బాండీలోకి ఒక స్ట్రైనర్ పెట్టేసుకోండి. ఆ స్ట్రైనర్లోకి ఈ మామిడికాయ గుజ్జును మొత్తం అంతా వేసేసుకొని ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఈ గుజ్జుని మనం వడకట్టుకోవాలి. దీంట్లో ఏమైనా పీచు కానీ తొక్కలు కానీ ఉంటే రిమూవ్ అయిపోతాయండి. ఇంకా గుజ్జు అనేది చాలా స్మూత్గా వస్తుందన్నమాట.
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ పిప్ అనేది వచ్చేసింది కదా. అలాగే ఇక్కడ మామిడి గుజ్జు మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా అంటే చాలా స్మూత్గా వచ్చింది చూసారా. ఇలా ఉంటే సరిపోతుందండి. అలాగే దీంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. మీరు కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు. అలాగే మనం తీసుకున్న 4 మామిడికాయలకి కప్పు నుంచి కప్పున్నర వరకు బెల్లం పడుతుందండి. కాయ పులుపుని బట్టి మనం తీపి వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ తీసుకున్న మామిడికాయలు కొంచెం పుల్లగానే ఉంటాయండి, ఎక్కువ పులుపు ఉండదు. అందుకని నేను ఒక కప్పు వరకే బెల్లం వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఈ మామిడికాయ గుజ్జులో ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఈ లోపల ఒక ప్లేట్లోకి ఒక పావు స్పూన్ వరకు నూనె కానీ నెయ్యి కానీ వేసేసుకొని ఇలా ప్లేట్ మొత్తం ఈ నూనెని అప్లై చేసేసుకోవాలండి. ఇలా నూనె రాసుకున్న ప్లేట్లని ఒక వైపుకి పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ మామిడి గుజ్జులో బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇది పల్చగా అయింది చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూడండి, 10 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మామిడి గుజ్జు అనేది
కొంచెం కలర్ చేంజ్ అయింది. అలాగే పాకం చూడండి బాగా సాగుతూ జిగురు జిగురుగా ఉంది కదా. అలాగే గరిటకి అంటుకుని చిక్కగా ఉంది చూసారా. ఈ కన్సిస్టెన్సీ రావాలండి, పలుచగా లేకుండా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను ఒక ప్లేట్లోకి సగం వరకు ఈ గుజ్జుని పోసుకుంటున్నానండి. కొంచెం మిగిల్చుకున్న మామిడికాయ గుజ్జులో నేను మసాలాలు వేసి మసాలా తాండ్ర కూడా చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా సగం వరకు మామిడికాయ గుజ్జు వేసుకొని ఇలా ప్లేట్ మొత్తం సమానంగా పరుచుకోవాలి. ఇదిగోండి చూసారా, ఈ విధంగా పలుచగా పరుచుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకుందాము. మిగిలిన మామిడికాయ గుజ్జులో అర స్పూన్ వరకు సాల్ట్, అర స్పూన్ వరకు మిరియాల పొడి, అర స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ మామిడి గుజ్జులో అల్లం కూడా వేసుకోవచ్చండి. అల్లాన్ని ఎలా వేసుకోవాలంటే మామిడికాయ ముక్కలు ఉడికించేటప్పుడు ఈ అల్లం ముక్కలు కూడా వేసేసుకొని మెత్తగా ఉడికించుకొని గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. అల్లం వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ మసాలాలని వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకొని ఈ గుజ్జుని కూడా ఈ విధంగా ప్లేట్లో వేసేసుకొని ఇలా సమానంగా పరుచుకోవాలి. మీరు ఈ మామిడికాయ మిశ్రమాన్ని ప్లేట్లో కొంచెం పల్చగానే వేసుకోవాలండి. మందంగా వేసుకున్నారంటే ఆరడానికి చాలా టైం పడుతుంది. పల్చగా వేసుకుంటే సరిపోతుందండి. ఇలా రెండు ప్లేట్లోకి మామిడికాయ మిశ్రమాన్ని వేసిన తర్వాత ఒక రోజు మొత్తం ఫ్యాన్ గాలి కింద పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే ఎండలో కూడా పెట్టేసుకోవచ్చండి. నేనైతే ఒక రోజు మొత్తం ఫ్యాన్ గాలి కిందే ఉంచేసాను. సరే ఫ్రెండ్స్, ఇక్కడ అసలు తడి లేదు, పచ్చిదనం కూడా లేదు, చక్కగా ఆరిపోయాయి. మనం మామిడికాయ మిశ్రమాన్ని ఈ ప్లేట్లలోకి పల్చగా వేసుకున్నాం గనక త్వరగా ఒక రోజులోనే ఎండిపోయిందండి. అదే మందంగా వేసుకుంటే కొంచెం టైం పడుతుంది, 2 రోజులు పట్టచ్చు ఎండడానికి. ఇదిగోండి, ఇలా మామిడి తండ్రిని సైడ్స్ని లూజ్ చేసేసుకొని ఈ మామిడి తండ్రిని ఈ ప్లేట్ నుంచి వేరు చేసేసుకోవాలి, నెమ్మదిగా తీసేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మామిడి తండ్ర చక్కగా వచ్చింది కదా, జల్లీలా ఉంది కదండి. ఈ మసాలాలు వేసుకున్న మామిడి తండ్ర తినడానికి తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు స్వీట్ తాండ్ర కూడా తీసేసుకున్నాము. చూసారా ఎంత బాగుందో కదా, పల్చగాను. ఇప్పుడు ఈ మామిడి తాండ్రని ఇలా చాకుతో షీట్స్ కింద కట్ చేసేసుకోవాలి. అలాగే ఈ మామిడి తాండ్రని మీకు నచ్చిన షేప్ లో పీసెస్ కింద కట్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఇలా పొడవుగా కట్ చేసేస్తున్నాను. సేమ్ ఈ విధంగానే మసాలా తాండ్రను కూడా షీట్స్ కింద కట్ చేస్తున్నానండి. అలాగే ఈ మసాలా మామిడి తాండ్ర నోరు బాగోలేనప్పుడు కూడా నోటికి రుచిగా తినచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే పచ్చి మామిడికాయతో తయారు చేసిన వంటలు ఇష్టపడే వాళ్ళు ఇలా పచ్చి మామిడికాయతో మామిడి తాండ్ర ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా మామిడి తాండ్రని షీట్స్ కింద కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా రోల్లా చుట్టేసుకోవాలండి. మనం ఎప్పుడు పండిన మామిడి పళ్ళతోటి మామిడి తాండ్ర చేస్తాం కదండి. ఈసారి అలా కాకుండా ఇలా పచ్చి మామిడికాయతో ఇలా ఒకసారి మామిడి తాండ్ర చేసి చూడండి. టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది టేస్ట్ కూడాను.
ఇప్పుడు ఈ స్వీట్ తాండ్ర కూడా షీట్స్లా కట్ చేసేసుకొని దీన్ని కూడా రోల్లా చేసేసుకోవాలండి. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కనుక ఏదో ఒకటి స్నాక్స్ కింద చేయమని అడుగుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఇలా పచ్చి మామిడికాయతో ఇలా మామిడి తాండ్ర చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఎప్పుడూ చేసే మామిడి పళ్ళతోటి మామిడి తాండ్ర కాకుండా ఇలా పచ్చి మామిడికాయతో మామిడి తాండ్ర చేయడం చాలా సింపుల్ కదా. అలాగే ఈ మామిడి తాండ్ర నోటికి రుచిగా, పుల్ల పుల్లగా, తీతీగా, కారం కారంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఈ మామిడి తాండ్ర చేయడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. అసలు ఎండతో పని లేదు, ఒక్క ఫ్యాన్ గాలి ఉంటే సరిపోతుందండి. చక్కగా రుచికరమైన మామిడి తాండ్రని మన ఇంట్లోనే సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా పచ్చి మామిడికాయతో మామిడి తాండ్ర తయారు చేయండి, టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.